ఫిగర్ ని చూడండి రా మనం వెళ్ళేటప్పుడు ఎంటర్ అవుతుంది రా ఫస్ట్ ఇయర్లోనో సెకండ్ ఇయర్ ఇయర్లోనే వస్తే ఎంత బాగుండేదిరా మనకన్నా మన జూనియర్ చాలా అదృష్టవంతులు రా కరెక్ట్ చెప్పావరా మెగానికల్ ఆడే సిమ్లా యాపిల్ పండ్లా ఉందిరా చిన్నగా ఉన్న పెద్ద పాప దాని చిన్ననాటి ముద్దు పేరు గుడ్ గుడ్ మార్నింగ్ హలో హలో మీరు ఈ కొత్తగా జాయిన్ అయిన లెక్చరర్ని ఏంట్రా అదోలా ఉన్నాడు నన్ను అడిగితే నాకేం తెలుసురా ఆయన అడుగుదాం సార్ ఏంటి సార్ సెపరేట్ మూడ్ లో ఉన్నారు సెపరేట్ మూడ్ కాదు ఈ రోజు మన కాలేజీలో ఓ అందమైన అద్భుతాన్ని చూశాను ఏంటి సార్ అద్భుతం చెప్తే నీకేం అర్థం అవుతుంది చూసిన నాకే అర్థం కాలేదు లాభం ఇంకోసారి చూస్తే తప్ప ఈ టెన్షన్ నుంచి నేను బయటికి రాలేను మళ్ళీ ఇంకోసారి చూసి తరించాల్సిందే వస్తా గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్ ఇది మీ రోజా పువ్వు కింద పడింది థాంక్యూ ఆ విచ్చే ఛాన్స్ నా నాకు దొరికితే ఎంత బాగుండేది ఇప్పుడు ప్రిన్సిపాల్ గారు రౌండ్స్ కొచ్చి మనల్ని ఇద్దర్ని ఇలా చూసారనుకోండి ఇంకా బాగుంటుంది దైనమై నా పేరు రోజా మీకు కొత్తగా వచ్చిన లెక్చరర్ని ఈ రోజు ఈ క్యాంపస్ ని అడుగుపెట్టగానే మిమ్మల్ని ఈ వాతావరణాన్ని చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను రోగాల ఎక్కడ ఎక్కడున్నాడు ఏమో ఆ పై జానడు కూడా పూర్తి చేస్తే మా స్నం సెట్ అప్పి నోటికొచ్చినట్టు కుయిపోక సరే రక్తపోటు తగ్గడానికి రా ఏం ఫోటోనండి మా పేదోళ్ళు ఇంత తినడానికి ఎన్నో అవస్థలు పడతారు మీ పెద్దోళ్ళు ఏమో తిన్న తరగడానికి ఎన్ని పాటలు పడతారు ఏంటా మెక్కుడు డైరీ ఫారం గొడ్డులాగా నా కంటి ముందట మెక్కబోకరా ఆకలిగా ఉంది నాలుగు పీకేస్తుంది ఆకలి పెట్టుకోవటానికి మంచి కట్ చెప్పనా కథలు చెప్పడం నీకు అలవాటే కదా చెప్పు మరే అనగనగనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మా రోజు ఒక ఆయన ఉన్నాడు ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి ఇది ఏదో నా కథలాగా ఉంది అడ్రా అబ్బా సెంటర్ లో చేంజ్లు ఉంటాయండి మధ్యలో బ్రేక్ లేకండి మీరు ఆయన పేరు అలెగ్జాండర్ అండి దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న ఏమనే నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు పైచికి పెట్టి పాతి పెట్టమని ఆడటండి ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి అవును రే ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు ఎందుకంటే ఉన్న దాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని ఉన్న ఒక్కగానొక్క కొడుకును పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి అయిపోయిందిరా ఇక్కడ రాగలేదు నా చేతు బయట తిన ఆస్తులో సగం నీకు ఇచ్చేస్తా థ్యాంక్స్ అండి మీ ఒంట ఎన్ని ఉన్నా మేము మనసు మాత్రం వెళ్ళండి ఎందుకంటే నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తులో సగం ఇస్తాననగానే అంటే మేన భర్త కుక్కలాగా కాఫీ ఇస్తారో లేదా కాఫీ అయ్యి బాబు నేను పంకచడ్డా నువ్వా తల్లి పొద్దున్నే మొదలెట్టావా బ్యూటీ చెట్కాలో నా మొహం మీద కాసే కాఫీ చుక్కలు పోయివే కాఫీ భలే ఛాన్సులే లలా లలా పొద్దునుంచి కాఫీ కాఫీ అని కాకిలా అరుస్తుంటే కాళీ చేతులుతో వచ్చావు ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తుందంటే కోల్డ్ కాఫీ ఇస్తుంది తమరికి మామూలు కాఫీ టేస్టే సరిగ్గా తెలియదు ఇక కోల్డ్ కాఫీ తాగుతారా నేను ఐదు వందలు ఇచ్చాను ఏం చేసావు బ్యూటీ పార్లర్ కెళ్ళి ఫేషియల్ చేయించుకున్నాను అందుక బెడ్రూమ్ లో లైట్ టపాల్ పేలిపోయింది మన బ్యూటీ చూడలేక పొగిడింది చాలు గాని ఇందులో క్యారెట్ ముక్కలు ఉండాలి తెలియదు టమాటా ముక్కలు ఉండాలి అవేవి నాకు తెలియదు ఇంకేం తెలుసు మీకు తిండం తప్ప నీ ఇంట్లో నాకంటే తిండిపోతు కూడా ఉన్నాడనే విషయం మర్చిపోతున్నావు ఆ విషయంలో నీకు ఆడికి తేడా లేదు నీకు సోకులు గోల ఆడికి తిండి గోల నెల నాకు అప్పులు గోల చూడండి మిమ్మల్ని మీరు ఏమైనా అనుకోండి అంతే అంతేకాని నా చిట్టి తండ్రి పండుగ గురించి ఏమైనా అన్నారా నాకు కాలిపోద్ది వాడు భీముడు వంశంలో పుట్టినవాడండి భీముడు అంత అవుతాడు ఇందులోనా ఆడు పచ్చికాయ గూరలు పిచ్చి పిచ్చిక తినేస్తున్నాడు రేపు ఎల్లుడు కిటికీలు దూలాలు కూడా పీకు తినేస్తున్నాడు ఏం చేస్తున్నారు ఏటా గావుకేకలు వదిలేరు ఏ బండ్లో వేశారు ఏట వంకాయ బజ్జిలోకి వాళ్ళు నేను వంట చేస్తున్నాను ఎవరు చెప్పారు ఈ రోజు కార్తీక్ సోమవారం అందరికి ఉపవాసాలు లోపలికి రండి నేను ఉండగలంటే అతనంగా ఉండగలరు బాబు ఉపవాసం తెచ్చే కత్త వోల్లా తగ్గుతాది అయినా అదేటి బాపు

అమ్మా ఏంటె నానకు నా బయలున్నట్టు ఇష్టం లేకపోతే కోట్స్ కండ నిలబడతాను ఆయన బట్ల నీ ఆమె తరుచుకొని ఆయనతో అరణ్యకాండ అయిపోయింది మళ్ళీ నీతో ఏంటాయ కిస్కింది కాండ మీ అందరికి అలాగే ఉంటుంది సంగీతం అంటే సరస్వతి దేవి ఆయన టోపీ మీద ఇదిగో ఈ జండాల మీద కాడు తుడుచుకుని పట్టా కప్పిస్తే ఊరుకుంటాడా ఊరుకొని నిన్ను లోప్ లైన్ లోకి చేసి రెండు ఇంజల షంటిని ఏం చేస్తాన్ రా అలగ మార్చిన పెట్టవా రైల్వే సర్వీస్ కమిషన్ లో పట్టుమని పది మార్కులు రాని వెవా నీకు సంగీతము సరిగా ఉనునా అద్దం పగిలిన సిగ్నల్ మొహం నువ్వును గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ లాబ్రెత్తరా అంటే కూర్చోబెట్టి వెధవా